I three మీడియాకు స్వాగతం. అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో పుట్టపర్తి విమానాశ్రయానికి విచ్చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఘనస్వాగతం పలికిన జిల్లా ప్రజాప్రతినిధులు, అధికారులు.
అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుక్రవారం మధ్యాహ్నం గన్నవరం విమానాశ్రయం నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయి విమానాశ్రయానికి వచ్చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు మంత్రులు సవిత, టీజీ భరత్, ఎంపీ బీకే పార్థసారథి, ఎమ్మెల్యేలు పల్లె సింధూర, కందికుంట వెంకటప్రసాద్, ఎంఎస్ రాజు, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, మాజీ M P Nimmala Kishtappa, collector Chetan, joint collector Abhishek Kumar, జిల్లా ఎస్పీ రత్న, ఆర్డీఓ సువర్ణ ఘన స్వాగతం పలికారు. మరికొద్దిసేపట్లో ప్రత్యేక హెలికాప్టర్లో వజ్రకరూర్ మండలం ఛాయాపురం చేరుకోనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పుట్టపర్తి విమానాశ్రయ పరిసర ప్రాంతాల్లో ముగ్గురు డీఎస్పీలు, పదమూడు మంది సీఐలు, పన్నెండు మంది ఎస్ఐలు, తొంభై తొమ్మిది మంది ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, నూట పద్నాలుగు మంది పోలీసులతో భద్రత కట్టుదిట్టం చేశారు. ఎస్పీ రత్నం దగ్గరుండి బందోబస్తు పర్యవేక్షించారు.
ఇక్కడ రామనేని కేశవ్ గారు కలెక్టర్.
ఎడారిగా ఉండేది సార్, ఎడారిగా ఉండేది.
జిల్లాలో ఎడారి చూస్తూ ఉంటారు. నీళ్ళు కనిపిస్తున్నాయి,
బాగా కనిపిస్తుంది. తమరు వచ్చిన తర్వాత
నీళ్ళు కనపడుతున్నాయి, నీళ్ళు కనపడుతున్నాయి.
కూడా ఇక్కడ లైనింగ్స్ ఇంప్రూవ్ చేస్తుంది. లైనింగ్ స్టార్ట్ చేస్తుంది.
టెక్నికల్
అన్న వచ్చాను, చేపలు వెళ్ళిపోద్ది. ఇక్కడ ఉంటే ఇబ్బంది. క్లియర్ చేయండి.
ఓకే అమ్మా, thank you.